Hi, this is #U. Duvvada Srinivas, Divvela Madhuri. Duvvada Srinivas party నుంచి సస్పెండ్ అయ్యాడు, ఎమ్మెల్సీ క్యాండిడేట్. పూజకు పనికిరాని పుష్పం పైన నేను గెలిచాను, ఈ గెలుపుకు అంత ఆనందం లేదని చెప్పి అచ్చెన్నాయుడు గారు ఒకప్పుడు పేర్కొన్నారు మొన్న. ఎనీవేస్, అవన్నీ పొలిటికల్ అనుకోండి. బట్ ఈ జంట ఎలక్షన్ ముందు నుంచి కలిసి తిరిగిన జంట. టీవీల్లో చాక్లెట్ డే, వ్యాలంటైన్స్ డే అన్ని డేస్కి, కిస్ డేకి చూపించారు, హగ్ డేకి చూపించారు, ఎలా చేయాలో వ్యాలంటైన్స్ డే ఉన్న ప్రతి అన్ని రోజులు వీళ్ళు ఎనాక్ట్ చేసి ఛానల్స్లో చూపించారు. ఇలాంటి రోత రోతగా టెలివిజన్లో తిరిగిన ఈ జంట గురించి ఎవరైనా అన్నా తక్కువే. బేసికల్లీ ఏంటంటే కోర్టులోంచి మాకు డివోర్స్ రాలేదు, రాకముందే మేము తిరుగుతున్నాము, డివోర్స్ వచ్చిన వెంటనే మేము పిల్లల్ని కనేస్తాము, వారసుండిస్తారని ఈ మేడం చెప్పేస్తూ ఉంటారు. దాని తర్వాత దానికి నవ్వుతా సిగ్గుపడుతూ ఉంటారు దువ్వాడ గారు. ఇంకా అన్నిటికంటే ఆశ్చర్యం ఏంటంటే వైసీపీలో క్రమశిక్షణ విభాగం అనేది ఒకటి ఉందంటాం. ఏమైపోయింది క్రమశిక్షణ విభాగం? ఎలక్షన్ల ముందు ఈ జంటను అప్పుడే వేలేయచ్చు కదా, అప్పుడు వేలేయరు. ఇన్నాళ్ళు తిరిగిన తర్వాత సంవత్సరం తర్వాత రియలైజ్ అయిందంటే వైసీపీ ఈ జంట గురించో లేకపోతే ఇంకే రీజన్స్ వల్ల నాకైతే తెలీదు. ఏమైపోయిందండి వైసీపీ వాళ్ళ క్రమశిక్షణ విభాగం? బోరుగడ్డ అనిల్ కూర్చుని పవన్ కళ్యాణ్ కూతుళ్ళ గురించి, లోకేష్ గురించి మాట్లాడినప్పుడు క్రమశిక్షణ విభాగం అనేది కళ్ళు మూసుకుందా? ఏమైపోయింది సదరు విభాగం? ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గురించి పోసాని కృష్ణమురళి ప్రెస్ క్లబ్ ముందు కూర్చుని వెనకమాల మాట్లాడినప్పుడు ఏమైపోయింది క్రమశిక్షణ విభాగం? ఎఫ్డిసి చైర్మన్ ఇచ్చింది. ఏమైపోయింది ఈ పార్టీ క్రమశిక్షణ విభాగం? ఏ రోజైతే మనకి రోజా బాడీ షేమింగ్ చేశారో అసెంబ్లీలో, అప్పుడేమైపోయింది? ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో ఎమ్మెల్యేస్ లోకేష్ ఎవరికి పుట్టాడని చంద్రబాబు నాయుడు గారిని ఇన్సల్ట్ చేసినప్పుడు ఏమైపోయింది క్రమశిక్షణ విభాగం? ఏమైపోయింది? ఏమీ లేదు. ఇలాంటి విభాగం ఒకటి ఉందని చెప్పి మొట్టమొదటిసారి అందరూ నవ్వుతున్నారు ఈరోజు. ఎందుకంటే నేను నవ్వట్లేదండి, జనాలు ఇంటర్నెట్లో ట్రోల్స్ అండ్ మీమ్స్ కింద ఏదో కంటెంట్ అయింది ఈరోజు. క్రమశిక్షణ విభాగం, వెరీ ఫెంటాస్టిక్ టర్మ్. దాంట్లో ఏమన్నారంటే దువ్వాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేస్తాం పార్టీ నుంచి క్రమశిక్షణ రహితమైన చర్యలు చేయటం వల్ల అని పేర్కొన్నారు. That's a synopsis of their letter. ఒక రకంగా చూసుకుంటే మనం క్రమశిక్షణ అనేది ఈ పర్టికులర్ ఇష్యూ ఏ ఇష్యూ అని కూడా మెన్షన్ చేయాలి దాంట్లో. ఇదే బిగ్గెస్ట్ న్యూసెన్స్ నడిచింది వీళ్ళిద్దరితో కాబట్టి ఇది అనుకున్నాం. లేకపోతే నాకు ఇంకొక డౌట్ ఉంది, వీళ్ళిద్దరూ కూర్చుని జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అని భజన చేయకుండా అపోజిషన్లో ఎవరు బాగుంటారు, మీకు ఎవరు ఎక్కువ ఇష్టం అంటే లోకేష్ పేరు ఎత్తారు కాబట్టి అందుకని క్రమశిక్షణ విభాగం వీళ్ళపైన దాడి చేసిందా? నాకు అర్థం కాదు. ఎందుకంటే ఎప్పుడు మనం పొగడాల్సింది జై జగన్ జై జగన్ అన్న నినాదమే కదా. ఏ పార్టీకైనా కావాల్సింది అదే, వాళ్ళ అధినేతను పొగట్టం. వాళ్ళ అధినేతను కాకుండా ఎదురుగుండా Lokesh is better, he has future అని అన్నారు కాబట్టి క్రమశిక్షణ విభాగం వీళ్ళపైన పడిందా?
అయి ఉండొచ్చు కదా, కోపం అలా కూడా వచ్చి ఉండొచ్చు కదా. ఎందుకంటే ఈ దుశ్చర్యలు ఎలక్షన్ ముందు నుంచి జరుగుతున్నప్పుడు మనకు తెలీదా? టీవీలు చూడమా? సోషల్ మీడియా చూడమా? సోషల్ మీడియాలో ఈ జంట ఎవరో అందరికీ తెలీదా? వీళ్ళ వైఫ్ ఎవరో ఎవరికి తెలీదా? వీళ్ళ హస్బెండ్ ఎవరో ఎవరికి తెలీదా? తెలిసినా చూస్తున్నారు కదా కర్మగాళ్ళందరూ. అప్పుడు తెలీదా పార్టీకి? టీడీపీ పార్టీ మనవాడైనా బయటవాడైనా ఒకటే. చేబ్రోల్ కిరణ్కి మనవాడైనా కూడా శ్రీమతి భారతీరెడ్డి గారిని పరదూషణలాడాడని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయించి కేసు పెట్టిన నిదర్శనం ఆంధ్రప్రదేశ్ కాదు ఇండియా వైడ్ అందరికీ ఆయనకు అప్లాజ్ వచ్చింది. ఇలాంటి అప్లాజ్ మాకు రాలేదేంటంటే పవర్లో లేనప్పుడు మాకు కావాలనుకుని చేసిన ఒక ఎత్తుగడ ఇది. ఎవరికి రాదండి ఇక్కడ, ఎందుకంటే ఓడిపోయారు, అపోజిషన్ స్టేటస్ కూడా లేకుండా పొజిషన్లో ఉన్నారు. అండ్ that ఎప్పటి నుంచో చట్టపట్టలు వేసుకుంటున్న ఈ జంట గురించి ఇప్పుడు చెప్పడం ఎందుకు? అండ్ లోకేష్ గారి గురించి కూడా మెచ్చుకుంది ఇప్పుడే కాదండి, జగన్మోహన్ రెడ్డి గారు అది జరిగి కొన్ని నెలలైంది, మరి ఇప్పుడే ఎందుకు వేశారు? రీజన్స్ రాయాలి కదా. ఈ విభాగంలో క్రమశిక్షణ విభాగంలో మాకు ఇన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి, ఈ గైడ్ లైన్ ప్రకారం వీళ్ళు ఇలా వెళ్ళారు కాబట్టి మేము సస్పెండ్ చేస్తున్నామని అయ్యేం మెన్షన్ చేయకపోతే చిలవలు పలవలుగా విశ్లేషణలు వెళ్తాయి. అది క్లియర్గా మెన్షన్ చేయండి. దువ్వాడని ఎందుకు సస్పెండ్ చేశారు? Duvvada is one of the candidate. ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ లోపలికి వెళ్తే బయట నుంచుంటాడు పాపం పేపర్ పుచ్చుకుని, జగనన్న కోసం బయట నుంచున్న కార్యకర్త, అతను కూడా సస్పెండ్ అయిపోయాడంటే పోలీసులు ఏమో కేసులు అంటున్నారు, చాలామంది ఏమో ఇన్వెస్టిగేషన్లు అంటున్నారు, రాజ్ కేసిరెడ్డి ఏమో జగన్ చెప్తేనే చేశానంటున్నారు, విజయసాయి రెడ్డి గారేమో మిగతా బట్టలు ఉపదేస్తాం అంటున్నారు, వాళ్ళేమో క్రమశిక్షణ విభాగం పేరుతో దువ్వాడని కూడా దూరం చేసుకున్నారు. ఏంటో మరి పార్టీ ఫేట్ నాకైతే అర్థం కావట్లేదు. ఏదేమైనా వీళ్ళకి ఒక విభాగం ఉందని ఈరోజు అందరూ కొంచెమైనా రియలైజ్ అవ్వగలిగారు. ఎనీవే.